మాజీ మంత్రి జానారెడ్డితో ముఖ్యమంత్రి revanth reddy భేటీ. భేటీకి హాజరైన ప్రభుత్వ సలహాదారులు కె కేశవరావు, వేం నరేందర్ రెడ్డి జానారెడ్డి నివాసంలో కొనసాగుతున్న భేటీ. మాజీ మంత్రి జానారెడ్డితో ముఖ్యమంత్రి revanth reddy భేటీ. భేటీకి హాజరైన ప్రభుత్వ సలహాదారులు కె కేశవరావు, వేం నరేందర్ రెడ్డి జానారెడ్డి నివాసంలో కొనసాగుతున్న భేటీ. ఎర్రమంజిల్లోని మిషన్ భగీరథ కార్యాలయంలో మహిళా శిశు సంక్షేమ శాఖపై మంత్రి సీతక్క సమీక్షా సమావేశం. 2025-26 యాక్షన్ ప్లాన్ పై చర్చ. హాజరైన మహిళా అభివృద్ధి సహకార కార్పొరేషన్ చైర్పర్సన్ బాండ్రు శోభారాణి, వికలాంగుల సహకార corporation chairperson Muttineni Veeraiah, TG foods chairman MA Faheem. మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనితా రామచంద్రన్, డైరెక్టర్ కాంతి వెస్లీ, అన్ని విభాగాల హెచ్ఓడీస్, అధికారులు పాల్గొన్నారు. రాష్ట్ర బాలల హక్కుల పరిరక్షణ కమిషన్ చైర్పర్సన్ సీతా దయాకర్ రెడ్డి, కమిషన్లు సభ్యులు పాల్గొన్నారు.
అది సాధించాలంటే ఒక ప్రణాళిక వేసుకోవాలి. ఆ ప్రణాళిక 3 మంత్స్కి ఒకసారి రివ్యూ చేసుకోవాలి. ఈ 1 ఇయర్ బడ్జెట్లో మనం ఏం చేసినాం, ఎంత ఖర్చు పెట్టినాం, ఇంకా ఏముంది, ఏం చేస్తే ఇంకా బాగుంటుంది అనేది కూడా మనం చర్చించుకోవడానికి కోసమని ఇది ఏర్పాటు చేసినాం. ఈరోజు అధికారులు కూడా అందరూ అంకిత భావంతో టైం ఖచ్చితంగా టైం బాండ్ చూసుకొని మనం టైం ఫ్రేమ్ చేసుకోవాలి. ఈ టైంలో ఇది ఖర్చు పెట్టాలి, ఈ టైంలో ఈ అచీవ్మెంట్ మనం తీసుకురావాలి అనేది కూడా మనలో ఒక ఉత్సాహం అనేది ఉండాలి పనిలో. ఏదో వాళ్ళు పైన వాళ్ళు ఏదో నిర్ణయం తీసుకుంటారు మనం చేస్తామని కాకుండా ఇచ్చిన ప్రోగ్రామ్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఇంప్లిమెంట్ అవుతున్నాయా లేదా, గ్రౌండ్ లెవెల్ దాకా సిచ్యువేషన్ ఏంది, గ్రౌండింగ్ అవుతుందా లేదా, ఆ గ్రౌండింగ్ అవడంతో ఎంత మనకు మన మహిళలు కానీ డిజేబుల్ కానీ లేదా అంగన్వాడీ సెంటర్లో ఉండేటువంటి పిల్లల హెల్త్ విషయంలో కానీ న్యూట్రిషన్ కానీ ఇట్లాంటివన్నీ కూడా మనం రివ్యూ చేసుకోవడం అనేది పక్కాగా ఇప్పటి నుంచి ప్రతి 3 మంత్స్కి ఒకసారి మనం చేసుకుందాం. ఈ రోజు మనం చేసేటువంటి రివ్యూ కూడా ఖచ్చితంగా డేట్ వేసి ఆ డేట్ ఈ రోజు agenda points and resolutions minutes కూడా ఖచ్చితంగా మనం రాసుకోవాలి. ఆ మినిట్స్ ను మళ్ళీ 3 మంత్స్ తర్వాత ఖచ్చితంగా తిరిగి చూస్తే మనం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏంది, అందులో ఎంతవరకు మనం సక్సెస్ అయినాం, ఎంతవరకు గ్రౌండింగ్ అయింది అనేది కూడా ఒకసారి రిపోర్ట్ మనం ఎప్పుడు మళ్ళీ మీటింగ్ పెట్టే ముందు వారం ముందు మీరు కూడా జిల్లాల వారీగా రివ్యూస్ ఏర్పాటు చేసుకొని అక్కడ నుంచి రిపోర్ట్ తీసుకొచ్చుకుంటే మనకు కొంత సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. కింద కూడా గ్రౌండింగ్ అనేది బాగా జరిగేది మనకు తెలుస్తుంది. బాగా జరిగితే హ్యాపీగా ఉంటాం, బాగా జరగకుంటే మనము మన తప్పులు ఏమున్నాయో వెతుక్కొని ఆ తప్పులను మరొకసారి పునరావృతం కాకుండా వర్క్ లో కూడా నెగ్లిజెన్స్ లేకుండా మనమంతా అది చూసుకోవాల్సిన అవసరం ఉంది. దాన్ని
బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ కాంగ్రెస్ పార్టీపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా తెలంగాణకు అసలైన విలన్ నెంబర్ 1 కాంగ్రెస్ పార్టీనని ఆయన ఘాటుగా వ్యాఖ్యానించారు. బీఆర్ఎస్ పార్టీ సిల్వర్ జూబ్లీ వేడుకల సందర్భంగా వరంగల్ జిల్లా ఎల్కతురి ఆదివారం నిర్వహించిన భారీ బహిరంగ సభలో కేసీఆర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగించారు. తెలంగాణ ఉద్యమం చరిత్రను, congress party పాత్రను కేసీఆర్ తన ప్రసంగంలో ప్రధానంగా ప్రస్తావించారు. తెలంగాణ hyderabad స్టేట్గా ఉన్నప్పుడు ప్రజల అభిష్టానికి వ్యతిరేకంగా బలవంతంగా ఆంధ్రతో కల్పించి congress party ఆనాటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ అని కేసీఆర్ ఆరోపించారు. 1969లో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడినప్పుడు నాటి ఇందిరాగాంధీ ప్రభుత్వం 400 మంది తెలంగాణ బిడ్డలను పిట్టలా కాల్చి చంపిందని ఆయన విమర్శించారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కాంగ్రెస్, టీడీపీ నేతల వైఖరిని కూడా కేసీఆర్ తప్పుపట్టారు. ఆనాడు కాంగ్రెస్, టీడీపీలలో ఉన్న నాయకులు పదవుల కోసం పెదవులు మూసివేశారని తప్ప ఏనాడు తెలంగాణ కోసం నోరు తెరిచి కొట్లాడలేదని, గులాబీ జెండా ఎగిరే వరకు కనీసం తెలంగాణ సోయిని కూడా వారు ప్రదర్శించలేకపోయారని అన్నారు. బీఆర్ఎస్ బిడ్డలే తెలంగాణ కోసం పదవులను త్యాగం చేశారని, కానీ కాంగ్రెస్ నాయకులు పదవుల కోసం తెలంగాణను ఆగం చేశారని కేసీఆర్ పేర్కొన్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో శాసనసభలో తెలంగాణ పదాన్ని నిషేధించారని, స్పీకర్ ద్వారా రూలింగ్ ఇప్పించారని ఆయన గుర్తు చేసుకున్నారు. ఎమ్మెల్యే ప్రణయ్ భాస్కర్ తెలంగాణ అంటే దాన్ని కూడా నేరంగా పరిగణించే ప్రయత్నం జరిగిందని వివరించారు.
ఆనాడైనా ఏనాడైనా ఈవెన్ ఈనాడైనా తెలంగాణకు విలన్ నంబర్ 1 congress party అని మనవి చేస్తా ఉన్నా. మనందరికీ కూడా తెలుసా విషయం. వరుస బట్టి గోల్మాల్ దింపుట్ల కాంగ్రెస్ను మించినోళ్ళు లేడు, అబద్ధాలు చెప్పుట్ల కాంగ్రెస్ను మించినోళ్ళు లేడు. ఎన్ని చెప్పిరి ఇక్కడ ఉన్నోళ్ళు జాలరని, ఉన్న గాంధీలు లేని గాంధీలు డూప్లికేట్ గాంధీలు అంతా ఢిల్లీకి వెళ్ళి కూడా దిగిరి, చప్పట్లు కొట్టి డాన్సులు చేసిన స్టేజీల మీద. ఒకటి చెప్పిండ్రా, పెద్ద మొగోడని ఒకరిని పిలిచిరట. మొగోడని మొలకాల్చడానికి పిలిస్తే ఎలక పిల్లని చూసి లెంకల పడ్డాడట. ఇక మా అంత సిపాయిలు లేరు, మేము తెచ్చే ఇస్తాం, 6 సందమామలు పెడతాం, 7 సూర్యులు పెడతాం అని నమ్మబలికి ప్రజలను దగా చేసి మంచిగున్న తెలంగాణ నాగం పట్టించి ఓట్లు వేయించుకొని ప్రజలను మోసం చేసిండ్రు, దగా చేసిండ్రు. ఈ మాట నిజం, మీ అందరికి తెలుసు. ఇంత అద్భుతమైన కరెంట్ ఇచ్చినాం.
ఆంధ్ర వలసవాద ముఖ్యమంత్రులు ఏం మాటలు మాట్లాడినారు? తెలంగాణ వస్తే కారు చీకట్లు అయితే మీకు కరెంటే రాదు, మీకు పంటలు పండియే రాదని చెప్తే వాళ్ళ నోర్లు మూయించేలాగా ఉత్తమమైనటువంటి ట్రాన్స్ఫార్మర్ కావాలన్నటువంటి, మోటార్లు కావాలన్నటువంటి నాణ్యమైన కరెంటును 24 గంటలు సప్లై చేసినాం. రైతు ఇంట్లో కూర్చుంటే పొలాల కాడ బోర్లు దుంకినాయి, మీరందరూ కళ్ళారా చూసినారు. నాకంటే ఆ విషయం మీకే ఎక్కువ తెలుసు. అదేవిధంగా రైతులు చనిపోతే 2 ఎకరాలు 3 ఎకరాలు ఉన్న రైతులు ఏముంటుంది వాళ్ళకి? ఆదాయం ఉండదు. వాళ్ళు సస్తే బీఆర్ఎస్ రాకముందు పట్టించుకున్న నాతుడు లేడు.
బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎల్కతుర్తిలో జరిగిన బీఆర్ఎస్ రజతోత్సవ సభలో చేసిన వ్యాఖ్యలపై గోషామహల్ బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. బీఆర్ఎస్ రజతోత్సవంలో సందర్భంగా కాంగ్రెస్ బీజేపీలపై కేసీఆర్ చేసిన విమర్శలను రాజాసింగ్ తప్పుపట్టారు. కేసీఆర్ చెప్పినవన్నీ పచ్చి అబద్దాలని ఆయన కొట్టిపాడేశారు.
కేసీఆర్ అంటే జూటా మాట, ఇది మొత్తం బ్రాండ్ మీరు క్రియేట్ చేసుకున్నారు. ఎక్స్ ముఖ్యమంత్రి గారు ఒక మంచి బ్రాండ్ ని మీరు క్రియేట్ చేసుకున్నారు. కేసీఆర్ అంటే అబద్ధం, కేసీఆర్ అంటే జూటా, ఆ విధంగా ఒక మంచి బ్రాండ్ మీరు తీసుకున్నారు. ఎక్స్ ముఖ్యమంత్రి గారు, నేను అసెంబ్లీ సాక్షిగా ఒక మాట అడిగిన, అసలు కేంద్రం నుంచి ఎన్ని నిధులు వచ్చినాయి, ఏదైనా హిసాబ్ చెప్తారా, వైట్ పేపర్ డిక్లేర్ చేస్తారా అంటే మీరే అసెంబ్లీ సాక్షిగా కూడా అబద్ధం మాట్లాడినారు, 0 వచ్చింది అని అప్పుడు కూడా మీరు అన్నారు. ఇవాళ ఈ 10 సంవత్సరాలు అంటే మీ సమయంలో 10 సంవత్సరాలు 10 లక్షల కోట్ల రూపాయలు కేంద్రం నుంచి వచ్చింది. మన తెలంగాణ ఇవాళ డెవలప్మెంట్ అయిందంటే అది కేంద్రం వల్లనే. మర్చిపోయినారా? డబుల్ ఇంజిన్ గవర్నమెంట్ వస్తేనే తెలంగాణ బాగుపడుతుంది. కానీ దురదృష్టం మా వాళ్ళు కరెక్ట్ లేదు, లేకపోతే ఎప్పుడో మా గవర్నమెంట్ వచ్చేది. కానీ ఏం బాధ లేదు.
ప్రస్తుతం పోటీ ప్రపంచంలో విద్యార్థులు చదువుతో పాటు క్రీడలపై ఆసక్తి పెంపొందించుకోవాలని, ఇందుకు తల్లిదండ్రులు సంపూర్ణ సహకారం అందించాలని పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు. అమీన్పూర్ మున్సిపల్ పరిధిలోని బీరంగూడ బాలాజీ ఫంక్షన్ హాల్లో వరల్డ్ పవర్ లిఫ్టింగ్ కాంగ్రెస్ రాష్ట్ర శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన బెంచ్ ప్రెస్ పవర్ లిఫ్ట్ రాష్ట్ర స్థాయి ఓపెన్ ఛాంపియన్షిప్ పోటీలు ముగింపు కార్యక్రమానికి ఎమ్మెల్యే జీఎంఆర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అనంతరం విజేతలకు 2 లక్షల రూపాయల సొంతం నగదుతో పాటు నగదు బహుమతులు అందజేశారు.
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర స్థాయి పోటీలకు పటాన్చెరు వేదికగా నిలవడం సంతోషకరమన్నారు. నేటితరం యువత మొబైల్ ఫోన్లు, డ్రగ్స్, బెట్టింగ్లు, రీల్స్ అంటూ తమ విలువైన యవ్వనాన్ని కోల్పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. బాల్యం నుండే పిల్లలకు క్రీడలపై ఆసక్తి పెంపొందించేలా తల్లిదండ్రులు సంపూర్ణ సహకారం అందించాలన్నారు. నియోజకవర్గంలో క్రీడల అభివృద్ధికి సంపూర్ణ సహకారం అందించడంతో పాటు నిరుపేద క్రీడాకారులకు ఆర్థిక సహకారం అందిస్తున్నామని తెలిపారు. నియోజకవర్గం వ్యాప్తంగా 5 మినీ స్టేడియంలు నిర్మిస్తున్నామని, పటాన్చెరులో 7,50,00,000 రూపాయలతో మైత్రి స్టేడియం ఆధునీకరించడం జరిగిందని గుర్తు చేశారు. స్వతహాగా క్రీడాకారుడైన తాను క్రీడల అభివృద్ధికి ఎల్లప్పుడూ అండగా ఉంటామని తెలిపారు.
అలాగే స్పోర్ట్స్లో ఇంతకుముందే బ్యాడ్మింటన్, షటిల్ బ్యాడ్మింటన్లో నేను అక్కడ ఫైనల్ మ్యాచ్ చూసి అక్కడ ప్రైజెస్ ఇచ్చి రావడం జరిగింది. ఎనీ కేటగిరీ గేమ్స్లో మీరు అందరూ మీకు ఇంట్రెస్ట్ ఉన్న గేమ్స్లో మీరు పాల్గొని ఆరోగ్యపరంగా మీరందరూ ముందుకు సాగాలి. ముఖ్యంగా మీకు మక్కువ ఉన్న గేమ్స్, ఇది పవర్ లిఫ్ట్ గేమ్స్ కాబట్టి ఒకటే కాదు, 53 రకాల, 53, 57 రకాల కేటగిరీల గేమ్స్ ఉన్నాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న గేమ్స్లో పాల్గొనాలి. మన పిల్లల గిట్ట అదే విధంగా ముందుకు తీసుకుపోవాలి. చదువుతో పాటు స్పోర్ట్స్ను జోడించినట్టయితే ఫిజికల్గా, ఫిట్నెస్గా, ఆరోగ్యపరంగా జీవన ప్రయాణం ముందుకెళ్తుంది. కాబట్టి ఇది అన్ని రకాల బెనిఫిట్ ఉంటుంది. జాబ్లు వచ్చే అవకాశాలు మెరుగు ఎక్కువ ఉంటుంది. జాబ్లు ఒకటే కాదు, అన్ని రకాల నేషనల్ లెవెల్లో కాంపిటీషన్లో పాల్గొంటే మీకు ఆ చక్కటి గుర్తింపు వస్తుంది. ఆ విధంగా ముందుకు సాగాలని చెప్పి కోరుతా ఉన్నా. మీరు దయచేసి ఇంతకుముందు గిట్ట షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లు చెప్పడం జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో చూస్తూ ఉంటే బాయ్స్ కానీ గర్ల్స్ కానీ మత్తు పానీయాలకు బానిసలై చదువులను వదులుకొని అన్ని రకాల నష్టపోతా ఉన్నారు. వారిని ఎప్పటికప్పుడు గుర్తించి మీకు తోచిన సహాయాన్ని వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పి వాళ్ళని కౌన్సిలింగ్ చేసి మనతోని అయ్యే సహకారాన్ని అందించి పెడదారిలో పోకుండా ఒక సరైన రీతిలో జీవితాన్ని ముందుకు తీసుకుపోయే రూట్లో వాళ్ళకి మార్గం చూపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితులు పేపర్లు టీవీలలో చూస్తే మేజర్ ఇష్యూ, జటిలమైన సమస్య మన ముందున్నది.
రంగారెడ్డి జిల్లా షాద్నగర్ క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ మాట్లాడుతూ నిన్నటి సభ కేవలం అధికార దాహం కోసమే అని అన్నారు. కేసీఆర్ మాటల్లో అబద్ధాలు తప్ప ఏమీ లేవన్నారు. తెలంగాణ ఉద్యమం సమయంలో చెప్పిన మాటలన్నీ గాలి కొదిలేసిన ఘనత కేసీఆర్దేనన్నారు. మిగులు బడ్జెట్లో ఉన్న రాష్ట్రాన్ని అప్పులు కుప్పగా మార్చారన్నారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో చేపట్టిన హామీలేవి నెరవేర్చలేదన్నారు. 10 ఏళ్లలో 100 అబద్ధాలు ఆడారన్నారు. దళిత సీఎం, 3 ఎకరాలు నిరుద్యోగ భృతి, ఇలా ఎన్నో హామీలు గాలి కొదిలేశారని, కాబట్టే ప్రజలు అధికారం దూరం చేశారన్నారు. తెలంగాణలో ప్రతి నియోజకవర్గానికి 1,00,000 ఎకరాలు నీలిమిస్తామన్నారు. దక్షిణ తెలంగాణను గాలి కొదిలేశారన్నారు. లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్ను 2 ఏళ్లలో పూర్తి చేస్తామని 10 ఏళ్లు పాలించినా 30% కూడా పూర్తి చేయలేదన్నారు. కాళేశ్వరం కేవలం కలెక్షన్ల కోసమే అన్నారు.
తెలంగాణ రాష్ట్ర రెవెన్యూను మొత్తం దారి మళ్లించి ఉత్తర తెలంగాణలో కాళేశ్వరం కడితే కాళేశ్వరం కట్టింది ఒక రెండు సంవత్సరాలకే అది కాళేశ్వరం కాలగర్భంలో కలిసిపోయింది. ఇది వాస్తవం కాదా? ఇది మీరు వైఫల్యం చెందినట్టు కాదా? మేడిగడ్డ మేడిపండు అయిపోయింది. ఇవాళ మీకు తెలియదా? అది వైఫల్యం చెందలేదా? మీరు ఓన్లీ కాళేశ్వరం కలెక్షన్ల గురించి మేడిగడ్డను ధనవంతులుగా మార్చుకోవడం ఇది మీ నైజాం. ఇవాళ పాలమూరు రంగారెడ్డి అని చెప్పినావు. పాలమూరు రంగారెడ్డి 30% కూడా పూర్తి చేయలే, భూసేకరణ జరగలే. ఒక్క ఎకరా అంటే ఒక ఎకరాకు పాలమూరు రంగారెడ్డి వల్ల సాగునీరు రాలే. నువ్వు ఎలక్షన్ల ముంగల చేసింది ఏంది? పచ్చి మోసం కాదా? ఒక జనరేటర్ తీసుకుపోయి ఎలక్ట్రికల్ మిషన్లు లేకుండానే, ట్రాన్స్ఫార్మర్ సబ్స్టేషన్ లేకుండానే ఒక జనరేటర్ తీసుకొచ్చి గంట ఒక పంపు పెట్టి ఇవి పవిత్రమైన కృష్ణ వాటరు, ఈ జలాలు తీసుకుపోయి గ్రామాలలో చల్లుండి అని చెప్పింది పచ్చి మోసం కాదా కేసీఆర్? నిరసన చెప్తామంటే ప్రతిపక్షాలను కడప కూడా దాటనీలే. నువ్వు గొప్ప నాయకుడివి, నువ్వు ఒక ఉద్యమకారునివి, నువ్వు ఒక జాతి పితవు తెలంగాణకు. ఇదా నీ జాతిపిత? జాతిపిత చేసే పనులేనా ఇవి?
ఇవాళ congress party ప్రజాస్వామ్య పార్టీ, ప్రజలను స్వేచ్ఛగా నిరసన చెప్పొచ్చు, స్వేచ్ఛగా ఇలా దీక్షలు చేసుకోవచ్చు, స్వేచ్ఛగా మహాసభలు చేపెట్టుకోవచ్చు. ఇలా నీవు మేము జూన్ 2 తారీఖున రాహుల్ గాంధీ గారు ఇవాళ ఖమ్మం వస్తే ఆ రోజు నువ్వు నిర్బంధించినవు, బస్సులు ఈనియలేదు, ప్రైవేట్ వెహికల్ రానియలేదు, ఎవరిని రానియలేదు, సభ కట్టుకున్నావు. అయినా ఆ రోజు సభ సక్సెస్ చేసినాం. ఇవాళ నీవు ఒక సభ పెట్టుకుంటంటే నీవు ఆర్టీసీకి బస్సులను నీవే 8 కోట్లు అంటే నీవు చెల్లిస్తా కూడా మేమెక్కడ కూడా సభ అడ్డుకోవడం కానీ సభ అనుమతులకు కానీ ఎక్కడ అడ్డంకులు పెట్టలే. ఇది ప్రజాస్వామ్య పార్టీ.
షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో ఏసీబీ అధికారుల తనిఖీలు. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా షామీర్పేట్ పోలీస్ స్టేషన్లో తనిఖీలు చేస్తున్నారు. పెద్ద ఎత్తున 3 వాహనాల్లో పోలీస్ స్టేషన్కు వచ్చిన ఏసీబీ అధికారులు పోలీస్ స్టేషన్లోని ఓ ఎస్ఐని అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు సమాచారం. పోలీస్ స్టేషన్ను తమ స్వాధీనంలోకి తనిఖీలు చేపడుతున్న ఏసీబీ అధికారులు పూర్తి వివరాలు తెలియాల్సింది. అబ్దుల్లాపూర్ మెట్కు లష్కర్ గూడలో విషాదం చోటు చేసుకుంది. 4 సంవత్సరాల చిన్నారిని బలి తీసుకున్న పల్లీలు తింటుండగా గొంతులో తట్టుకొని తీవ్ర అస్వస్థతకు గురైన చిన్నారి తన్విక నీలోఫర్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందింది. శనగ పల్లీలు ఒక చిన్నారి ప్రాణం తీసిన ఘటన అబ్దుల్లాపూర్ మండలం లస్కర్గూడ గ్రామంలో చోటు చేసుకుంది. శ్యామ్ సుందర్ మాధవిల కూతురు తన్విక 4 సంవత్సరాల చిన్నారి ఈ రోజు ఉదయం పల్లీలు తింటుండగా ఒక పల్లి గింజ గొంతులో ఇరుక్కుపోవడంతో చిన్నారి తీవ్ర అస్వస్థతకి గురైంది. దీంతో నీలోఫర్ ఆసుపత్రికి తరలించారు కుటుంబ సభ్యులు. వైద్యులు చికిత్స అందిస్తుండగా చిన్నారి ప్రాణాలు కోల్పోవడంతో లష్కర్గూడలో విషాద ఛాయలు అమ్ముకున్నాయి. వైజాగ్ నుండి మహారాష్ట్రకు డీసీఎం వ్యాన్లో గాంజాయి సీజ్ చేసిన ఎక్సైజ్ పోలీసులు. పనసకాయల లోడు ముసుగులో అక్రమంగా గాంజాయి స్మగ్లింగ్ చేస్తున్న ముఠాకోటి విలువైన 410 కిలోల గాంజాయిని సీజ్ చేసిన ఎక్సైజ్ పోలీసులు గణేష్ రామ్ స్వామి, విజయ్ శంకర్ కుల్కర్ని అరెస్ట్ చేసి నిందితులకు ఒక్కొక్క కిలో గాంజాయిను ప్యాక్ చేసి అమ్మకాలు చేస్తున్నట్లు ముఠా బీదర్, తాండూర్, వికారాబాద్, hyderabad లో అమ్మకాలు చేస్తున్నట్లు గుర్తింపు చేశారు. ఇద్దరు నిందితులు అరెస్ట్ చేసిన ఎక్సైజ్ పోలీసులు.
ఆ టీం ఒరిస్సా నుంచి వచ్చినటువంటి టీము ఈ వెహికల్ తీసుకెళ్లి లోడ్ చేసి నెక్స్ట్ డే మార్నింగ్ వీళ్ళకు మళ్ళీ ఆ వెహికల్ హ్యాండ్ ఓవర్ చేశారు. వీళ్ళకి ఎవరికి అనుమానం రాకుండా, పోలీసు పట్టుకుంటే అనుమానం రాకుండా అక్కడ లోకల్గా జాక్ ఫ్రూట్స్ తీసుకొని పనస పండ్లు తీసుకొని పనస పండ్ల వ్యాపారులాగా వీళ్ళు యాక్ట్ చేస్తున్నారు. వీళ్ళు ఇంటరాగేట్ చేసినప్పుడు మరి ఇంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి ఇంటరాగేట్ చేస్తే వీళ్ళు చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, దీంట్లో ఒకతను బజాజ్ ఫైనాన్స్లో 3 లక్షల రూపాయలు లోన్ తీసుకున్నాడు దీనికోసం, ఈ పర్చేజ్ చేయడానికి. అదేవిధంగా గణేష్ రామస్వామి 2 lakhs rupees loan తీసుకున్నాడు. మొత్తం కలిపి వీళ్ళు 6,15,000 రూపాయలు అక్కడ పే చేయడం జరిగింది. తర్వాత ఈ వ్యాన్, మినీ వ్యాన్ కూడా ఎక్స్క్లూజివ్గా ఈ పర్పస్కే వీళ్ళు తీసుకోవడం జరిగింది. ఇది బబ్లు షిండే అనేవాడి పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉన్నది. ఈ బబ్లు షిండే అనేవాడి పేరు మీద వీళ్ళు బినామీ, వీళ్ళు బబ్లు షిండే అనేవాడు టోటల్ 6 లక్షల రూపాయలకు ఈ లోన్ తీసుకొని మినీ వ్యాన్ తీసుకొని మినీ వ్యాన్ దీనికి ఎక్స్క్లూజివ్గా గాంజా ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేస్తున్నారు.
మేడ్చల్ జిల్లా పోచారం IT corridor PS పరిధిలోని బంగ్లాదేశ్ వ్యక్తి రేషల్ షేక్ అరెస్ట్ చేశారు. రిమాండ్కి తరలించిన సిఐ రాజు బంగ్లాదేశ్కి చెందిన రేషల్ షేక్ ఇండియాలోకి చొరబడి తప్పుడు పత్రాలతో original Aadhaar card, voter card, PAN card పొంది పోచారం IT corridor PS పరిధిలోని చౌదరిగూడ మక్తాల్లోని వెంకట్ సాయి ప్రేమ్ నగర్లో నివాసం ఉంటున్నారు. 2008, 2009 ప్రాంతంలో ఇండియాలోకి చొరబడినట్లు తెలుస్తుంది. 2014 నుండి పలు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడినట్లు తెలుస్తుంది. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో వ్యభిచార కేసు రేషల్ షేక్ పై కలదు. hyderabad నగర్ శివారు ప్రాంతాల్లో వ్యభిచారం నిర్వహిస్తున్నట్లు తెలుస్తోంది. నిందితుడిని పోచారం పోలీస్ స్టేషన్ రిమాండ్కి తరలించారు. కూకట్పల్లిలో క్రిస్టియన్ మతస్థులు శాంతి ర్యాలీలో పాల్గొన్న కూకట్పల్లి, శేరిలింగంపల్లి, కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని క్రిస్టియన్లు ఉగ్రవాదానికి వ్యతిరేకంగా పాస్టర్ ప్రవీణ్ పగడాల హత్యకు నిరసనగా శాంతి ర్యాలీ నిర్వహించారు. శాంతి ర్యాలీ కోసం 10 సార్లు పర్మిషన్లు అడిగిన పోలీసులకు ఇవ్వలేదని కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు సహకారంతో శాంతి ర్యాలీ నిర్వహించారు. పాస్టర్ పగడాల ప్రవీణ్ ఆత్మహత్య కాదు హత్య చేశారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఒక పాస్టర్ని హత్య చేసిన దానిపై నోరు మెదపడం లేదని, revanth reddy సర్కార్లో క్రిస్టియన్స్ మతస్థులకు రక్షణ లేకుండా పోయిందని, ఒక పాస్టర్ని హత్య చేసిన దానిపైన పోలీసులు కానీ ప్రభుత్వం కానీ మాట్లాడడం లేదని.
ప్రభురాజ్యము ప్రకటించుటకు ప్రాణాలు విరిచారు. మా ఆత్మను రక్షించుటకు హతసాక్షులు మీరయ్యారు. నీతి.
నగరంలో మరోసారి ఈడీ సోదాలు. భూదాన్ ల్యాండ్ వ్యవహారంలో ఈడీ సోదాలు జరుగుతున్నాయి. మహేశ్వరం ల్యాండ్ విషయంలో సోదాలు. భూదాన్ ల్యాండ్ అక్రమంగా లేఅవుట్ చేసిన, అమ్మకం చేసిన మునవర్ ఖాన్, ఖదీర్ ఉనిసా పాత బస్తీలో మునవర్ ఖాన్, ఖదీర్ ఉనిసా, సర్ఫాన్ సుకూర్ ఇంట్లో సోదాలు జరుపుతున్నారు. గతంలో ఈడీ ఇదే కేసులో ఐఏఎస్ అమయ్ కుమార్ ని విచారణ చేసినట్లు తెలిపారు. నగరంలో మరోసారి ఈడీ సోదాలు. భూదాన్ ల్యాండ్ వ్యవహారంలో ఈడీ సోదాలు జరుగుతున్నాయి. మహేశ్వరం ల్యాండ్ విషయంలో సోదాలు. భూదాన్ ల్యాండ్ అక్రమంగా లేఅవుట్ చేసిన, అమ్మకం చేసిన మునవర్ ఖాన్, ఖదీర్ ఉనిసా పాత బస్తీలో మునవర్ ఖాన్, ఖదీర్ ఉనిసా, సర్ఫాన్ సుకూర్ ఇంట్లో సోదాలు జరుపుతున్నారు. గతంలో ఈడీ ఇదే కేసులో ఐఏఎస్ అమయ్ కుమార్ ని విచారణ చేసినట్లు తెలిపారు. ఎస్ఆర్ నగర్లో ఒక ట్రావెల్స్ ఏజెన్సీ ప్రభుత్వ కార్యాలయంలకు యజమాని దౌర్జన్యం. సచివాలయం, సీఎంఓల కార్యాలయాల స్టిక్కర్లు కార్లకు అంటించి పార్కింగ్లు, నివసిత ప్రాంతాల్లో పలువురి ఇంటి గేటు ముందు యథేచ్ఛగా కార్ల పార్కింగ్, సుమారు 100కు పైగా ఎస్ఆర్ నగర్ ప్రాంతాల్లో అక్రమ పార్కింగ్ చేస్తున్నారు. ప్రశ్నిస్తే అధికారులు పేర్లు చెప్పి బెదిరింపులు, ఏకంగా ఇవి సీఎంకి ఉపయోగించే కార్లు అంటూ సీఎంఓ స్టిక్కర్ను వేసి మరీ బెదిరింపులు చేస్తున్నారు. సామాన్యులు కష్టాలు అన్ని ఇన్ని కావు కాబట్టి సగం బల్కంపేట ఆక్రమించుకున్నట్లు తెలిపారు. హయత్ నగర్ పోలీస్ స్టేషన్ పరిధిలోని కోహేడ గ్రామంలో అర్ధరాత్రి దొంగల బీభత్సం సృష్టించారు. గొర్రెల మందకు కావలిగా ఉన్న ఇద్దరిపై అర్ధరాత్రి దుండగులు దాడి చేసి సుమారు 30 నుంచి 40 గొర్రెలను బోలేరు వాహనంలో ఎత్తుకెళ్లారు. ఈ ఘటనలో కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో ట్రాఫిక్ విధులు నిర్వహిస్తున్న నవీన్ అనే కానిస్టేబుల్కు కత్తిపోట్లు అయ్యాయి. తండ్రికి అనారోగ్యం కారణంగా గొర్రెల మందకు కావలిగా కానిస్టేబుల్ నవీన్, అతని బావమర్ది రాత్రి సమయంలో అక్కడ పడుకున్నారు. అర్ధరాత్రి బొలేరో వాహనంలో వచ్చిన సుమారు 10 మందిలో ముగ్గురు అక్కడ కావలిగా పడుకున్న కానిస్టేబుల్ నవీన్ మరియు అతని బామ్మర్దిపై లేపకుండా కూర్చొని ఉండగా మరి కొంతమంది గొర్రెలను బొలేరో వాహనంలో ఎక్కించుకొని ఫరారయ్యారు. వారిని అడ్డుకున్న కానిస్టేబుల్ నవీన్కు తీవ్ర గాయాలయ్యగా ప్రైవేట్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపడుతున్నారు.
నైట్ మా అన్న మా బొమ్మలు ఇద్దరు వండుకోరు ఇక్కడ. అయితే ఒక అరౌండ్ 2:45 to 3:30 మిడిల్లో ఒక 5 మంది వచ్చేసి ఫస్ట్ వాళ్ళని పడుకున్న వాళ్ళ మీద వచ్చి కూర్చొని బిరిగా కత్తులతోని దాడి చేసుకుంటూ ఆపేసారు. సపోజ్ నోట్లో గుడ్డలు కుక్కేసి ఇట్లా ఏం మాట్లాడొద్దు అన్నట్టుగా ఇట్లా కత్తులు పెట్టి ఏమైనా మాట్లాడితే పొడిచి చంపేస్తాం అన్నట్టు చెప్పేసారు. వాళ్ళ తర్వాత వాళ్ళు బొలెరో తీసుకొని వచ్చేసి వాళ్ళకి నచ్చిన ఇక వాళ్ళు పట్టిన ఇక వాళ్ళకి నచ్చినన్ని వేసుకొని తర్వాత లాస్ట్ పోయే మూమెంట్లో మా అన్న కొద్దిగా డిఫెండ్ చేసుకోవడం ట్రై చేయడం వల్ల వాళ్ళు కత్తులతో దాడి చేసారు. తర్వాత వెళ్ళిపోయారు వాళ్ళు.
అంటే ఏ బండి తీసుకొని వచ్చారు వాళ్ళు?
బొలెరో.
బొలేరా. ఎన్ని గొర్రెలు తీసుకుపోయారు?
ఒక 40 నుంచి 70 ఎక్కువ పోయినాయి, లేవు అలా.
40 దాకా. అదే
ఎంతమందిపై దాడి చేసారు?
ఒకరు ఇద్దరి మీద చేసిరు, కాకపోతే కత్తులతో ఒకరి మీద చేసిరు, మిగతా అతని మీద ఇట్లా చేతి గుద్దడము, లోపల దెబ్బలు కొట్టి ఒక 70 దాకా పోయినాయి.
100 దాకా పోయినాయా? 100 గొర్రెల దాకా పోయినాయా? 100 పోయినాయా?
గొర్రెల మంది దగ్గర ఎంతమంది పండుకురు?
ఇద్దరు అనుకో.
ఇద్దరు పండుకురు, ఒక ఆయన పోయి సీరియస్ ఉందా?
సీరియస్ ఉంది.
ఇది ఎన్ని గంటలకు వచ్చారు నైటు?
ఒక 2, 2:30.
ఎంతమంది ఉన్నారు దాంట్లో వచ్చిన వాళ్ళు దొంగలు?
ఎవరు ఇట్లా దుండగుల? ఒక 9 నుంచి 10 మంది ఉంటారు.
10 మంది. ఎన్ని గొర్రెలు ఎత్తుకుపోయారు?
ఒక 70 గొర్రెలు ఎత్తుకొని పోయారు సార్.
70 గొర్రెలు ఎత్తుకుపోయారు.
గొర్రెలు మేకలు రెండు కలిపి. మేకలు ఎక్కువ.